Ram Talk కి తిరిగి స్వాగతం. మదురై మురుగన్ భక్తుల మహానాడు అద్భుతంగా జరిగింది. సమావేశ ప్రాంగణంలో ఐదు లక్షల మంది కూర్చుంటే సమావేశం బయట కూడా అంతే మంది వీధుల్లో అన్ని చోట్ల నిలిచిపోయారు. నాకు తెలిసి తమిళనాడులో పంతొమ్మిది వందల అరవై ఏడులో డిఎంకే అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ సమావేశం ఇటువంటిది జరిగింది చరిత్రలో లేదు. రాజకీయ సమావేశాలు జరగవచ్చు, ఎంజీఆర్, జయలలిత వీళ్ళ సమావేశాలు అద్భుతంగా జరుగుతాయి, అది వేరే విషయం. కానీ హిందూ భక్తుల సమావేశం అనేది నాకు తెలిసి కొన్ని దశాబ్దాల్లో తమిళనాడులో ఎప్పుడూ నిన్న జరిగినట్లుగా జరగల. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఎక్కడ ముందుగా ఏంటి, ప్రభుత్వం దేవాదాయ శాఖ మంత్రి సాక్షాత్తు ద్రవిడవాదులు, నాస్తికవాదులు, ఇస్లామిక్ వాదులు, వామపక్షవాదులు అందరూ కలిసి ఒక భూతాన్ని చూపించారు. ఇరవై రెండున ఏదో జరగబోతుంది, ఏదో జరగబోతుంది, కమ్యూనల్ హార్మనీ డిస్టర్బ్ అవుతుందని రెండు రోజుల ముందుగా మానవ హారం కూడా తీశారు. ఎవ్వరి సహాయం లేకుండా పోలీసులు నామమాత్రం. హిందూ మున్నాని ఎటువంటి అపశృతులు, ఎటువంటి గొడవలు, ఎటువంటి కలహాలు, కొట్లాట్లు లేకుండా ఇన్ని లక్షలాది మంది హిందూ భక్తుల్ని ఒక చోట చేర్చి అద్భుతమైనటువంటి మహాసభను నిర్వహించారు. అద్భుతం. తమిళనాడుకు మాత్రం ఇది చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఈ ఈ మహాసభ. దీనికి హైలైట్ ఏంటంటే ప్రధాన వక్త, దీనికి స్టార్ స్పీకర్ ఎవరయ్యా అంటే Pawan Kalyan. సహవక్త ఎవరు? అసలు బీజేపీని ఈ స్థాయికి తమిళనాడులో తీసుకొచ్చినటువంటి Annamalai. అసలు వీళ్ళిద్దరి జోడీ స్టేజీ మీద కూ ఉంటేనే కిందన్న లక్షలాది మందికి ఉత్తేజితం కలిగించారు. నిజం, జనాలకి నిజం చెప్పాలంటే పూనకాలే. Annamalai ప్రసంగించడానికి లేచినప్పుడు అసలు ఆ యువకులు ఆ ఉత్సాహాన్ని మీరు చూడాలి. అసలు దగ్గర తన దగ్గర ఉన్నటువంటి కండవాలు తీసుకొని ఊపుతూ మొత్తం యువకులందరూ కూడా చేసిన కోలాహలం ఎప్పుడు మర్చిపోలేంది. Annamalai అలా ఇన్స్పైర్ చేస్తే, ఇక పవన్ కళ్యాణ్కి జరిగినటువంటి గౌరవం కానీ గుర్తింపు కానీ అంత లక్షలాది మంది హిందూ భక్తుల మధ్య పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి ఆ గుర్తింపు కూడా మరుపలే మరవలేంది. అక్కడ వేల వేలు అనేది చాలా ప్రధానమైనటువంటి తమిళనాడులో వేలు బహూకరించినప్పుడు చేసిన నినాదాలు కానీ అద్భుతం, చరిత్రాత్మకం. ఇవన్నీ కూడా అరగంట సేపు Pawan Kalyan తమిళంలో ప్రసంగించాడు. చివరి ఐదు ఐదు నిమిషాలే తెలుగులో మాట్లాడాడు, మిగతా అదంతా తమిళంలోనే మాట్లాడాడు. అది కూడా వాళ్ళకి ఆనందాన్ని తెచ్చింది. అసలు ప్రసంగం మొత్తం కూడా ఆద్యంతం ఆకట్టుకుంది. అయినా మాట్లాడిన దాంట్లో ప్రధానంగా వాస్తవాలకు దగ్గరగా మాట్లాడాడు. ఈ సుడో సెక్యులరిస్టులు చెప్పేదాన్ని ముఖ్యంగా తమిళనాట అవసరం అది. డిఎంకే చెప్పేదానికి ఏ విధంగా వీళ్ళు డబుల్ స్టాండ్ స్టాండర్డ్స్ ద్వంద్వ నీతి పాటిస్తున్నారనేది సోదాహరణంగా వివరించాడు. అరేబియా నుంచి వచ్చిన మతాలకు ఇచ్చే వాళ్ళనైతే మాత్రం గౌరవిస్తారు, మన దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం విషయంలో మాత్రం హేళన చేస్తారని చెప్పాడు. నేను ఏ మతాన్ని అగౌరవపరచను, క్రిస్టియానిటీని గౌరవిస్తాను, ఇస్లాంని గౌరవిస్తాను, కానీ నా ధర్మాన్ని అగౌరవపరిస్తే మాత్రం సహించనని చెప్పి చెప్పాడు. అంటే తమిళనాడులో కావలసిన పద్ధతుల్లో డిఎంకేకి మిగతా ద్రవిడవాద పార్టీలందరికి కూడా ఎక్కడ నొప్పి కొట్ట, ఎక్కడ దెబ్బ తగలాలో అక్కడ తగిలేటట్టు మాట్లాడాడు. దానికి ఆయన మురుగన్ని తీసుకున్నటువంటి ఉదాహరణ, మురుగన్ అనే దేవుడి వాళ్ళు రాడు ప్రత్యక్షంగా, మనమే ప్రతి ఒక్కరం మురుగన్లుగా తయారు కావాలా, ధర్మాన్ని పరిరక్షించాలా, ధర్మ యుద్ధం చేయాలా. ఇలా అసలు ఎంత ఉత్తేజపరితంగా మురుగన్ దేవుణ్ణి ఆధారం చేసుకుని ఆయన మాట్లాడిన ప్రసంగం కూడా అద్భుతంగా ఉంది. తనకు తమిళనాడుతో ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా చాలా చక్కగా వివరించాడు. తమిళనాడులో ఉన్న తమిళలో పెరిగినటువంటిది, అట్లానే అక్కడున్న భాష మీద ఉన్న ప్రేమ, సంస్కృతి, దేవాలయాలకి ఎట్లెట్లా వెళ్ళాను అన్నీ కూడా సోదాహరణంగా వివరించాడు. మొత్తం మీద ఏంటంటే అసలు ఇదొక మామూలుగా జరగలేదు. ఇది మొత్తం హిందూ భక్తులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా నిరాశ పడేటువంటిగా లేదు సమావేశం. కళారూపాలు కానీ అద్భుతమైనటువంటి పాటలు పాడారు, కళారూపాలు అద్భుతంగా ఉన్నాయి. చివర్లో Pawan Kalyan ప్రసంగం తర్వాత చేసినటువంటి భక్తిపూర్వక గీతాలు కీర్తనలు అన్నీ ఏది చూసుకున్నా కూడా సమావేశం మాత్రం చరిత్రలో మర్చిపోలేని విధంగా చేసింది. అయితే దీనికి ముఖ్యంగా ఏంటంటే Pawan Kalyan Annamalai కలయిక, ఆ జోడి ఆ స్టేజీ మీద మాత్రం ఇది రాబోయే ఎన్నికలకి సంకేతం అనేది క్లియర్గా అర్థమవుతోంది. తమిళనాట ఎన్నికల్లో Pawan Kalyan Annamalai తో కలిసి ఒక పెద్ద భూమిక పోషించబోతున్నాడు. నాకు అనిపించింది కృష్ణార్జునుల్లాగా ఉన్నారు ఇద్దరు. మహాభారత యుద్ధంలో కృష్ణార్జునులు ఎట్లానో తమిళనాట అసెంబ్లీ రణరంగం మీద, ఎన్నికల రణరంగం మీద ఇద్దరూ కూడా విరుచుకు పడబోతున్నారు. క్లియర్ అర్థమైపోయింది. ప్రజల్లో కూడా ఒకనాటికి ఇప్పటికొచ్చినటువంటి తేడా ఏంటో తెలుసా? ఒక్కనాడు పంతొమ్మిది వందల అరవై ఏడులో డిఎంకే వచ్చిన తర్వాత హిందువుల్ని హేళన చేసినా కూడా తిరిగి తలెత్తుకొని మాట్లాడే స్థితిలో ఉండేది కాదు వాతావరణం. Pawan Kalyan చెప్పింది కరెక్ట్, మళ్ళీ మిగతా మతాలను ఎక్కడ అనరు, ఆయన అనమని కూడా చెప్పట్లేదు, వాళ్ళకిచ్చిన గౌరవం మాకు కూడా ఇవ్వండి అని. కానీ అదే ఇవాళ అట్లా లేదు. ఇవాళ హిందువుల్లో ఒక చైతన్యం రగిల్చింది. దానికి ఉదాహరణ ఈ ఈ సమావేశం అండి. మురుగన్ భక్తుల మహానాడు అసలు ఎప్పుడు కని విని ఎరుగనటువంటి పద్ధతిలో జరిగింది. అందుకనే డిఎంకే లాంటి నాస్తికవాద పార్టీ కూడా ఇవాళ మురుగన్ చుట్టూ రాజకీయాలు చేస్తుంది. ఎప్పుడూ లేదు ఇంతవరకు కూడా. ఇవాళ వాళ్ళ వాళ్ళు మురుగన్కి మేము అంత చేసాం, ఇరవై ఇరవై నాలుగులో గ్లోబల్ కాన్ఫరెన్స్ పెట్టాం, త్వరలో ఆ దేవాలయాలను బాగు చేపిస్తున్నాం, ఇట్లా ఇప్పుడు ఈ అపాలజెటిక్ ఎప్పుడు వచ్చిందండి? ఒకనాడు లేదు డిఎంకేలో. ఇవాళ ఆ దీంట్లోకి తీసుకురాగలిగారు. అసలు వచ్చే ఎన్నికలు, ఎందుకంటే ఫస్ట్ అసలు ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు పునాది పడిందండి అనుకోవచ్చు అందరూ, సీట్ రాలేదని. కానీ ఓట్లు మొట్టమొదటిసారి డబుల్ డిజిట్లోకి బీజేపీని ఇచ్చినటువంటి ఘనత కూడా ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో. దానికి కేవలం కేవలం Annamalai, అది ఎవరు మర్చిపోవద్దు. ఇవాళ బీజేపీని ఇగ్నోర్ చేసే పరిస్థితులు లేరు ఎవరు తమిళనాడులో. ఒకనాడు అది ఫ్రింజ్ పార్టీ, రెండు శాతం మూడు శాతానికి మించి ఉండేది కాదు, దాన్ని అసలు ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇవాళ పట్టించుకోలేకుండా ఉండలేని పరిస్థితి, ఇగ్నోర్ చేయలేరు. దాన్ని విమర్శ అయినా చేస్తారు, దానితో కలిసైనా నడుస్తారు. ఆ స్థాయికి తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా Annamalai. అట్లానే ఇన్ని సంవత్సరాల దశాబ్ద కాలంగా పదకొండు సంవత్సరాల నుంచి ఏలుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఆ పరిపాలన, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి. కాబట్టి ఇవాళ ఎవరైనా సరే వచ్చే ఎన్నికల్లో బీజేపీని ఇగ్నోర్ చేసే పరిస్థితే లేదు. Pawan Kalyan మరి రోజు రోజుకి నిన్న నిన్నటికి నిన్న ఈ మహాసభ మురుగన్ భక్తుల సమావేశానికి ముందు ఆర్గనైజర్ ఛానలు ప్రఫుల్ల కేల్కర్ ఒక ఇంటర్వ్యూ చేశాడు. గంటా పది నిమిషాలు చేశాడు Pawan Kalyan ఇంటర్వ్యూను. అన్ని అంశాలు స్పృశించాడు. Pawan Kalyan కూడా చాలా మేధోపరంగా మాట్లాడాడు. ఆ ఇంటర్వ్యూ ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటిదే. ఎందుకు భారత్లో భారత సంస్కృతిని గురించి ఈ అన్ని విషయాలు దాంట్లో టచ్ చేయటం జరిగింది. అట్లనే అందుకని ఈ మదురై మురుగన్ భక్తుల మహానాడు ఇది ఓ గేమ్ చేంజర్, ఓ టర్నింగ్ పాయింట్ తమిళనాడు రాజకీయాలకి. మదురై Annamalai చెప్పాడు సమావేశంలో, అది కరెక్టు. మదురై మురుగన్ మహానాడు ముందు, మదురై మురుగన్ మహానాడు తర్వాతగా చెప్పుకోవాల్సిన చరిత్రాత్మక దినంగా నిన్నటి మురుగన్ మధురై భక్తుల మహానాడు నిలుస్తుందనటంలో సందేహం లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.